అత్యధిక స్థానాలతోటి అధికారంలో 5 ఏళ్లు కూర్చోపెడితే ముఖ్యమంత్రి అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటి పక్కన కూతవేటు దూరంలో మహిళల పైన అఘాయిత్యాలు, అరాచకాలు జరిగితే ఇద్దరు హోంమంత్రులాగా ఉండి నోరు కూడా ఎత్తనటువంటి జగన్ ప్రభుత్వం లేదంటే వైసీపీ పార్టీ. రోజా అప్పుడు కూడా మంత్రిలాగానే ఉండి కొన్ని వందల సంఖ్యలో మహిళల పైన అరాచకాలు జరిగాయి, అఘాయిత్యాలు జరిగాయి. కానీ ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కానీ, రోజా కానీ, హోంమంత్రులు, మహిళా హోంమంత్రులు కానీ వాళ్ళ క్యాబినెట్లో ఉన్నటువంటి ఏ ఒక్కరు కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. పైగా ప్రతిరోజు మీడియా ముందుకు రావడం లేదా అసెంబ్లీ సాక్షిగా మహిళల్ని దుర్భాషలాడుతూ బూతులతోటి హింసించుకో తినడమే కాకుండా రాష్ట్రంలో కేవలం ప్రశ్నించినందుకు ఎంతమంది కొన్ని వేలాది మందిని జైళ్ళ పాలు చేశారు. అందులో మహిళలు ఉన్నారు. నాతో సహా నా ఒంటి పైన ఉన్నటువంటి అమ్మవారి పైన కూడా పోలీసులు బూటు కాలుతో తన్నినటువంటి అరాచకాలు చేసినటువంటి వాళ్ళు ఈ రోజున కూటమి ప్రభుత్వంలో శాంతి భద్రతల గురించి మాట్లాడడం, క్వశ్చన్ చేయడం అనేది హాస్యాస్పదం. మా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన ఈ సంవత్సర కాలంలో శాంతి భద్రతలు ఎంతో మెరుగైనాయి. అలాగే మహిళలకి కూడా రక్షణ జరుగుతోంది. మొన్న కూడా చూసాము, మహిళలకి ప్రత్యేకమైనటువంటి పోలీస్ స్టేషన్లు పెట్టడం కానివ్వండి, సపరేట్ యాప్ తీసుకురావడం కానీ, ఇలా మహిళలకి రక్షణకు సంబంధించినటువంటి కూడా ప్రభుత్వం పెద్ద ఎత్తున పట్టించుకుంటోంది. ఇదేమి వైసీపీ ప్రభుత్వం కాదు. ప్రజలను ఇష్టారాజ్యంగా దోచుకొని, దాచుకొని, నియంతృత్వంగా, నిరంకుశంగా, అక్రమంగా, అన్యాయంగా పాలించడానికి కూటమి ప్రభుత్వంలో అటు నరేంద్ర మోదీ గారు, అక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం కేంద్రంలోనూ ప్రజలకి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందిస్తోంది. 11 సంవత్సరాల సుపరిపాలన సేవ మేము పూర్తి చేసుకున్నాము. అలాగే ఇక్కడ రాష్ట్రంలో కూడా ఈ సంవత్సర కాలంలో నరేంద్ర మోదీ గారి రాష్ట్రానికి 3 లక్షల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మనం చూస్తే పోలవరానికి కానీ లేదంటే అమరావతికి కూడా చూస్తే కనుక 15,000 కోట్ల రూపాయలు, గతంలో 2,500 కోట్ల రూపాయలు ఇచ్చాం, మొన్న 2,000 కోట్ల రూపాయలు ఇచ్చాం. అమరావతి మెట్రో రైలు కోసం అని మరొక 2,800 కోట్ల రూపాయలు ఇచ్చాం పోలవరానికి. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే జోన్ కానీ, ఇలాగ అంటే ఒక పక్క అభివృద్ధి ఇన్ఫ్రాస్ట్రక్చర్ జరుగుతుంది, ఇంకో పక్క సంక్షేమ పథకాలు అందిస్తున్నాము. మా పాలన గురించి వేలైతే ఆమె 1,000 ఇలా చూపిస్తే 4,000 వాళ్ళనే చూపిస్తే తెలుసుకోవాలి. రోజా ముఖ్యమంత్రి లాగా అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చిన పరదాలకి పరిమితం అయిపోయి ఆయన బయటకు వస్తుంటే ప్రజలు భయపడేటటువంటి పాలన సాగించాడు 5 సంవత్సరాలు. మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా మొదటి రోజు నుంచి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి, రాష్ట్ర పరువు తీయాలి అని రాష్ట్ర ప్రజలపైన కక్ష కట్టినటువంటి వ్యక్తి ముందు ఢిల్లీకి పరిగెత్తి అక్కడ ఏదో మీడియాతో మాట్లాడదామని చూసారు, అది పట్టించుకోవాలా. బుడమేరుగులే మేము మా ప్రభుత్వం సేవలు అందించట్లేదని చెప్పని కట్టుకథలు చెప్తే ప్రజలు నమ్మలేదు. అలానే ఇప్పుడు కూడా ఆయన వెళ్ళి జైల్లోకి వెళ్ళి కలుస్తుంది ఎవరిని ఒకసారి ఆలోచించాలి. ఆయన కరడు కట్టినటువంటి ఆయన ప్రభుత్వంలో అవినీతి చేసినటువంటి వాళ్ళు, నేరాలు చేసినటువంటి వాళ్ళు ఈ రోజున మా ప్రభుత్వం అరెస్ట్ చేస్తే నేరస్తుల దగ్గర పోయి ఆయన జైల్లో కలుస్తూ ఉన్నాడు. ఏ రోజున ప్రజలు ఇప్పటికి కూడా ప్రజల దగ్గరకు వచ్చి మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డిది. ఆయనదంతా కూడా నేర ప్రవృత్తమైనటువంటి ఆలోచన.
అటు ఇప్పుడు ఇంకా చూస్తున్నాము వైసీపీ వాళ్ళ కింద క్షేత్రస్థాయిలో రౌడీ షీటర్లతో జతగడుతున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళు. అందుకే అదేంటే సినిమాలో చూపించినటువంటి రప్ప రప్ప అని లేదంటే తలలు నరుకుతామని అంటే ప్రజలు ఎగిరెగిరి తలలు నరికారు కదా, అంటే రాజకీయంగా వాళ్ళు ఎగిరెగిరి తంతనే కదా 11 సీట్లు వచ్చాయి. అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఇంకా బుద్ధి రాకుండా మేము మళ్ళీ అధికారంలోకి వస్తే మీ అందరినీ నరుకుతాం చంపుతామని అంటే ఇది ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము. ఇటువంటి మాటలు మాట్లాడితే ప్రజలు ఏ రోజు హర్షించరు. ఇంకొకటి ఏమాత్రం మానవత్వం లేనటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకోవచ్చు. మామూలుగా సామాన్యులైనా సరే రోడ్డు మీద పోతుంటే ఎవరికైనా దెబ్బ తగిలితే ఆగి పక్క నుండి లేదంటే చేతనైనంత సేవ చేస్తారు. తన కారు కింద తన సొంత కార్యకర్త, అది కూడా దళితుడు, కారు కింద తల పగిలి తల ఇలా తల క్రాష్ అయితే కూడా క్రష్ అయిపోతే కూడా కార్యకర్తలు తీసి పక్కన రోడ్డు మీద పడేస్తే కూడా ఆయన ఆగనటువంటి వ్యక్తిత్వాన్ని ఇంకేం చెప్తాము. అటువంటి రాక్షసమైన సినిమాని ప్రజలు ఆల్రెడీ చూపించారు. ఆయనకి సినిమా చూపిస్తేనే 151 నుంచి 11 వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ ప్రజలు తలుచుకుని సినిమా చూపిస్తే కనుక 11లోంచి ఒకటి పోయి ఒకటి కూడా ఉంటుందో ఉండదో, జగన్కి మిగులుతుందో లేదో ముందు ఆలోచన చేయాలి వాళ్ళు.